ప్రధాని మోదీ ఆస్తుల విలువ ఎంత? భారత ప్రధాని నరేంద్ర మోదీ 2025 సెప్టెంబర్ 17న తన 75వ పుట్టినరోజు జరుపుకోబోతున్నారు. 1950 సెప్టెంబర్ 17న గుజరాత్లోని వాద్నగర్లో ఒక సాధారణ కుటుంబంలో జన్మించిన మోదీ ఈరోజు ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధ నాయకులలో ఒకరిగా పరిగణింపబడుతున్నారు. ఆయన తల్లి పేరు హీరాబెన్ మోదీ, తండ్రి పేరు దామోదర్దాస్ మూల్‌చంద్ మోదీ. ప్రధాని మోదీ నిరాడంబరత, క్రమశిక్షణ, విభిన్న పనిశైలి ఎప్పుడూ చర్చనీయాంశంగా ఉంటాయి. కానీ ఆయన తన జీతంతో ఏం చేస్తారో చాలా తక్కువ మందికి తెలుసు. ఆయన నెలవారీ సంపాదన ఎక్కడ ఖర్చవుతుందో తెలుసుకుందాం. ప్రధాని మోదీ జీతం ఎంత? ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రతి నెల సుమారు 1.66 లక్షల రూపాయల జీతం వస్తుంది. దీంతో పాటు పీఎంకు ఇతర అలవెన్సుల రూపంలో కూడా మంచి మొత్తంలో డబ్బు వస్తుంది. ఇందులో పార్లమెంటరీ భత్యం 45,000 రూపాయలు, ఖర్చు భత్యం 3,000 రూపాయలు, రోజువారీ భత్యం 2,000 రూపాయలు ఉన్నాయి. కానీ విశేషం ఏంటంటే మోదీ తన జీతంలో ఒక్క రూపాయి కూడా వ్యక్తిగత ఖర్చులకు ఉపయోగించరు. మరి ప్రతి నెల ఆయన జీతాన్ని ఏం చేస్తారో తెలుసా? మోదీ తన జీతాన్ని ఎలా ఖర్చు చేస్తారు? నరేంద్ర మోదీ ప్రధాని పదవిని నిర్వర్తిస్తున్నందుకు గాను వచ్చే తన పూర్తి జీతాన్ని ప్రధానమంత్రి సహాయ నిధికి జమ చేస్తారు. అంటే ఆయన సంపాదన నేరుగా దేశంలోని నిరుపేద ప్రజల సహాయానికి ఉపయోగపడుతుంది. ఈ విషయం ఆయన్ని ఇతర నాయకుల నుంచి భిన్నంగా నిలుపుతుంది. 2014కు ముందు నరేంద్ర మోదీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన నెల జీతం సుమారు 2,10,000 రూపాయలుండేది. కానీ అప్పుడు కూడా ఆయన తన డబ్బును వ్యక్తిగత జీవితంపై ఖర్చు చేయకుండా తన నియోజకవర్గంలోని ప్రజల సంక్షేమానికి వెచ్చించారు. జీతం దానం చేయడం వెనుక కారణమేంటి? ప్రపంచంలో తమ పూర్తి జీతాన్ని ప్రజలకు అంకితం చేసే నాయకులు చాలా అరుదుగా ఉంటారు. చాలా మంది నాయకులు తమ సంపాదనను వ్యక్తిగత ఖర్చులు, భద్రత లేదా జీవనశైలిపై వెచ్చిస్తారు. కానీ ప్రజలకు సేవ చేయడమే అసలైన బాధ్యత అని ప్రధాని మోదీ నమ్ముతారు. అందుకే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా, ప్రధానమంత్రిగా ఉన్నా తన సంపాదనను ఎప్పుడూ దేశ, సమాజ శ్రేయస్సు కోసమే ఉపయోగించారు. నరేంద్ర మోదీకి 3 కోట్ల రూపాయల ఆస్తులు. 2024 లోక్సభ ఎన్నికల సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అఫిడవిట్ దాఖలు చేశారు. ఇందులో తన వద్ద 3 కోట్ల రూపాయలకు పైగా ఆస్తి ఉందని అందులో తెలిపారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే 2018 నుంచి 2024 వరకు పీఎం మోదీ ఆస్తులు పెరుగుతూ వస్తున్నాయి. 2018, 2019 ఆర్థిక సంవత్సరంలో ప్రధాని మోదీ ఆస్తులు 11,14,230 రూపాయలు మాత్రమే. కానీ ఇప్పుడు అవి 3 కోట్లకు పైనే ఉన్నాయి.